మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి అభ్యర్థిగా బలపరిచినటువంటి dhulipalla narendra kumar nomination rally అయితే దిగ్విజయంగా జరుగుతుంది. ప్రస్తుతం ఈ అంశం మీద మనతో మాట్లాడేందుకు ఇక్కడ స్థానికులు కొంతమంది వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఈ రోజున ర్యాలీ కార్యక్రమం చాలా దిగ్విజయం జరుగుతుంది. ఏం చెప్తారు?
ఈరోజు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ పొన్నూరు గడ్డ, ధూళిపాళ్ళ అడ్డ. ఈ ఐదు సంవత్సరాల నుంచి చీకట్లో బతుకుతున్న ప్రజలకు కొత్త వెలుగులు ఇవ్వటానికి ఈరోజు పొన్నూరుకి వేలాదిగా తరలొస్తున్న కార్యకర్తల అభిమానులను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ జైత్రయాత్ర ఇలాగే మున్ముందు కూడా కొనసాగ కొనసాగాలని మనసారా కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ పొన్నూరు నియోజకవర్గంలో కానీ అభివృద్ధి జరిగిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అంటున్నారు కదా, మీరేమంటారు?
ఇక్కడ ఏమి తట్టమట్టే లేదు, ఏం ఒక్క పని కూడా చేయలేదు. మా పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు వేసుకుంటున్నాడు. తాతలు సంపాదించిన ఆస్తుల మీద వాళ్ళు, వాళ్ళ తాతలు సంపాదించిన ఆస్తుల మీద ఆయన ఫోటోలు వేసుకోవచ్చు, కానీ మా తాతలు మా తండ్రులు సంపాదించిన ఆస్తుల మీద ఆయన ఫోటోలు వేసుకుని చాలా తప్పు చేస్తున్నాడు. ఆయన పతనానికి అదే నాంది, సర్వనాశనం అయిపోతాడు. జూన్ నాలుగో తారీఖు దిగ్విజయ యాత్ర మళ్ళీ ఇలాగే చేస్తాం పొన్నూరులో. Wait and see.
అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ఇంతమంది శక్తులు ఏకమయ్యారని ముఖ్యమంత్రి అంటారు.
నరకాసురుణ్ణి ఓడించడానికి శ్రీకృష్ణుడే సత్యభామను తోడు తీసుకెళ్లాడు. ఎట్లాంటి వంద నరకాసురులతో సమానం ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ ముగ్గురు కాదు ముప్పై మంది వచ్చినా కూడా కలుపుకుంటాము, ఆయన మీద పోరాటం చేస్తానే ఉంటాము. వాడి పతనానికి పునాది ఇక్కడ పొన్నూరులోనే వేస్తాం.
ఇక్కడ పొన్నూరులో రానున్న సార్వత్రిక పరిస్థితి ఎలా ఉంటుందండి?
సార్వత్రిక ఎన్నికల్లో పొన్నూరు ఇరవై వేలు పైన మెజార్టీతో గెలుస్తున్నాడు నరేంద్ర అన్న.
ఏం చెప్తారు ధూళిపాళ్ళ కుటుంబం గురించి? ఏం చెప్తారు? ఏం చెప్తారు ఆయన నియోజకవర్గం చేసే సేవా కార్యక్రమాల గురించి?
ధూళిపాళ్ళ కుటుంబం ముప్పై నలభై ఏళ్ల నుంచి కూడా పొన్నూరు టౌన్కి కావాల్సిన సదుపాయాలు, మౌలిక వసతులు, లైన్లు, ఇళ్ళు, వాకిళ్ళు, మొత్తం లైన్లు, ముబారక్ నగర్ కానీ, డివిఎస్ కాలనీ కానీ, తర్వాత రవి కాలనీ కానీ, ఇవన్నీ మన dhulipalla narendra kumar సృష్టి సృష్టి దాని రోడ్లు కూడా అన్నీ ఆయనే వేశాడు. అభివృద్ధి మొత్తం కూడా పొన్నూరుకి ఆయనే చేశాడు. నెక్స్ట్ ఈసారి వచ్చిన కిలారి వెంకట రోశయ్య గారు అసలు ఈ పొన్నూరుకి ఏం ఉపయోగం ఆయనతోటి ఏం చేశాడు?
నాన్ లోకల్ నరేంద్ర అన్న లోకల్.
ఆయన చేసింది ఏంటంటే మా పొన్నూరు నియోజకవర్గంలో ఇచ్చిన కోటా బియ్యాన్ని అమ్ముకొని దానికి దళారులను పెట్టి ఇక్కడ హత్యాకాండ కూడా దమనకాండ కాండించిన వ్యక్తి అతను. దా అతని వల్ల ఏమి ఉపయోగము లేదు, మాకు జరిగిన ఉపయోగాలు కూడా లేవు. ఏమన్నా ఉంటే dhulipalla narendra kumar గారు చేస్తున్నారు మాకు.
సార్, ఇక్కడ ఈ పొన్నూరు నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలను dhulipalla narendra kumar చాలా ఇబ్బందులు గురి చేశారని ఒక ప్రచారం చేస్తా ఉన్నారు, ఎంతమటికి వాస్తవం అంటారు?
అదంతా అవాస్తవము. కానీ ఇప్పుడు ఏదో మేము బీజేపీలో కలిశారని కొంత అపవాదు అయితే ఉంది, దాన్ని కూడా నరేంద్ర కుమార్ గారు తొలగించారు మాకు. మేము చాలా వరకు మేము ఆయన్ని నమ్మాము, ఆయనకే చేస్తాము.
అయితే ఇప్పుడు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో dhulipalla narendra kumar గెలుస్తారంటారా?
గట్టిగా మొట్టమొదటిగా మన జిల్లాలో గుంటూరు జిల్లాలో మొదటిగా విన్ అయ్యే సీట్ ఇదే, అందులో పొన్నూరే. తర్వాత కూడా మా సోదరులు ఉన్నారు జనసేన, విన్నింగ్ షాట్ ఇచ్చేది కూడా వాళ్లే మాకు.
సుదీర్ఘకాలంగా ఈ ధూ పొన్నూరు నియోజకవర్గాన్ని పరిపాలించింది ధూళిపాళ్ల కుటుంబ సభ్యులే. ఈ క్రమంలోనే పొన్నూరు నియోజకవర్గంలో అభివృద్ధి అంటే రుచి చూపించింది కూడా ధూళిపాళ్ల కుటుంబ సభ్యుల నేపథ్యంలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఆయనకి పట్టం కట్టేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నారు ఈ రోజు ఉన్నాము. అదేవిధంగా ఈ రోజున జరిగినటువంటి ఈ Nomination ర్యాలీని ఆయన యొక్క విజయోత్సవ ర్యాలీ మాదిరిగా ఉందని, ఈ రానున్న రోజుల్లో కూడా ఆయన ఫలితాలు వెను వెలువడిన వెంటనే కూడా ఇంతకు మించినటువంటి భారీ స్థాయిలో ర్యాలీని కూడా చేస్తాం. మొట్టమొదటిగా గుంటూరు జిల్లాలో గెలిచేటటువంటి తొలి సీటు కూడా పొన్నూరుదేనని ఇక్కడికి వచ్చేసినటువంటి వాళ్ళైతే చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, పొన్నూరు నుంచి.